జీవితంలో విజయం సాధించాలంటే కష్టపడి పనిచేయాలి. ఎంత కష్టపడినా ఫలితం దక్కడం లేదంటే ఏదో శక్తి మిమ్మల్ని వెనక్కి లాగుతుందని అర్థం. ఆ శక్తి మీ దురలవాట్లే కావచ్చు. ఒకసారి మీకున్న అలవాట్లలో మంచివి ఎన్నో, చెడ్డవి ఎన్నో ఓసాట రాసుకోండి. మంచి అలవాట్లను మించి చెడు అలవాట్లు అధికంగా ఉంటే మీకు విజయం ఆమడ దూరంలోనే నిలిచిపోతుంది. మనిషి విజయాన్ని ఆపే కొన్ని రకాల అలవాట్లు ఉన్నాయి. వాటిని ఈ క్షణమే వదిలేయాలి. అప్పుడే మీ భవిష్యత్తు బంగారంలా మారే అవకాశం ఉంటుంది. లేకుంటే బంగారం లాంటి మీ భవిష్యత్తుని మీరే ఇనుములా మార్చేసుకోవచ్చు. రాత్రి త్వరగా నిద్రపోవడం, ఉదయాన త్వరగా నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. రోజు ఒకే సమయానికి నిద్రపోవడం, లేవడం చేయడం వల్ల సమయపాలన అలవాటు అవుతుంది. ఇది విజయానికి చాలా అవసరం. నచ్చిన సమయానికి నిద్రపోవడం, తెలివి వచ్చినప్పుడు లేవడం అనేది సోమరిపోతు లక్షణం. ఇలాంటి వారికి విజయం దక్కదు. మీ దగ్గర ఎంత ఎక్కువ డబ్బున్నా లేక ఎంత తక్కువ డబ్బున్నా ఆ డబ్బును మంచిగా ఉపయోగించాలి. ఆ డబ్బుతో జూదం ఆడటం, పక్కవాడికి అప్పు ఇవ్వటం వంటివి చేయకూడదు. ముఖ్యంగా ఆ డబ్బును ఇతరుల పతనానికి వినియోగించకండి. ఇలా చేస్తే విజయం సంగతి దేవుడెరుగు. మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్లు అవుతారు. మీలో అత్యాశ, కోపం వంటివి అధికంగా ఉంటే మీరు ఏదైనా సాధించడం చాలా కష్టం. ఆ రెండు ఉన్న చోట విజయం ఉండే అవకాశం తక్కువ. ఎవరికైనా ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ వల్ల మాత్రం మేలు జరగదు. మనిషి మరింతగా దిగజారే అవకాశం ఉంది. ఇక కోపం వల్ల గొడవలు ఎక్కువ అవుతాయి. గొడవలు ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదు. కోపం వల్ల కుటుంబ సభ్యులు, బంధువులు కూడా దూరం అవుతారు. మీలో అతి ప్రేమ, అతి నమ్మకం వంటివి కూడా పనికిరావు. ఇవి మీరు మోసపోవడానికి అవకాశం ఉంది. అతి నమ్మకం మీద మోసపోయేలా చేస్తాయి. అది మీ నాశనానికి కారణమవుతుంది. చెడు స్నేహాల వల్ల కూడా ఓ మనిషి నాశనం అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. మీ స్నేహితుల్లో చెడు అలవాట్లు అధికంగా ఉన్నవారు ఉంటే వెంటనే వారిని దూరం పెట్టాలి. వారి వల్ల మీ తీరు కూడా మారిపోయే అవకాశం ఉంది.